పుటురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగం. మరణ పుటురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగం. తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదరెను ధరణి భయకంపముచే, అదరెను ధరణి భయకంపముచే. యెహోవా నా బలమా, యదార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చెను బలమైన దేవుడు, వెలుపల చేర్చెను బలమైన దేవుడు. యెహోవా నా బలమా, యదార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా పౌరుషము గల ప్రభు కోపించగ పర్వతముల పునాదులు వణికెను. పౌరుషము గల ప్రభు కోపించగ పర్వతముల పునాదులు వణికెను. తన నోటా నుండి వచ్చిన అగ్ని, తన నోటా నుంచి వచ్చిన అగ్ని దహించి వేసెను వైరుల నెల్లన్, దహించి వేసెను వైరుల నెల్లన్. యెహోవా నా బలమా, యదార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయు. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. ఉరుములు మెరుపులు మెండుగా చేసి, ఉరుములు మెరుపులు మెండుగా చేసి అపజయమిచ్చెను అపవాదికిని, అపజయమిచ్చెను అపవాదికిని. యెహోవా నా బలమా, యదార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపెను. గర్విష్ఠుల యొక్క గర్వము అణచును, గర్విష్ఠుల యొక్క గర్వము అణచును. సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి. యెహోవా నా బలమా, యదార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. నా కాళ్ళను లేడి కాళ్ళగా చేసి ఎత్తైన స్థలములో శక్తితో నింపి, నా కాళ్ళను లేడి కాళ్ళగా చేసి ఎత్తైన స్థలములో శక్తితో నింపి, రక్షణ కేడెము నాకందించి, రక్షణ కేడెము నాకందించి, అక్షయముగ తన పక్షము చేర్చిన, అక్షయముగ తన పక్షము చేర్చిన. యెహోవా నా బలమా, యదార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవే. యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవే. అన్యజనులలో ధన్యత చూపుచు, అన్యజనులలో ధన్యత చూపుచు, హల్లెలూయా స్తుతి గానము చేసేద్, హల్లెలూయా స్తుతి గానము చేసేద్. యెహోవా నా బలమా, యదార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా యెహోవా నా బలమా, యదార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. స్తోత్రం, ప్రైజ్ లార్డ్. ఈ పాట నాకు ఎందుకో పాడాలి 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 అనిపించిందండి. నాకు వచ్చినంత వరకు, నేను పాడగలిగినంత వరకు పాడాను. ఇది నా చిన్నప్పటి నుండి నాకు పాడడం ఇష్టమే, కానీ బై మిస్టేక్స్ ఏమన్నా ఉండొచ్చు, తప్పులుంటే దయతో క్షమించి మీ ప్రేమతో లైక్ చేయండి. Thank you, bye bye.